నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
నమస్కారం. మన భవిష్యత్తు కోసం కష్టపడి దాచుకుంటున్న పెన్షన్ డబ్బు అసలది ఎక్కడికి వెళ్తోంది? ఈరోజు మనం మన నేషనల్ పెన్షన్ సిస్టమ్ అంటే N P S స్టేట్మెంట్ను ఆన్లైన్లో చాలా సులభంగా ఎలా చెక్ చేసుకోవాలో చూసేద్దాం. మనలో చాలామంది రిటైర్మెంట్ కోసం పొదుపు చేస్తూ ఉంటారు కదా. కానీ ఆ డబ్బు సరైన అకౌంట్లో కరెక్ట్ టైంకి జమ అవుతుందా లేదా అని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, ఈ ముఖ్యమైన ప్రశ్నతోనే ఈ విషయం గురించి తెలుసుకుందాం. కేవలం డబ్బు జమ చేయడమే కాదు, అది సరిగ్గా పెరుగుతుందో లేదో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. మన ఆర్థిక భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకోవడంలో ఇది ఒక రకంగా మొదటి అడుగు అన్నమాట. మనం చేస్తున్న కంట్రిబ్యూషన్స్ అన్నీ సరిగ్గా జమ అవుతున్నాయని కన్ఫర్మ్ చేసుకుంటే వచ్చే ఆ మనశ్శాంతే వేరు కదా. ఇలా అప్పుడప్పుడు చెక్ చేసుకోవటమనేది మన ఫైనాన్షియల్ సెక్యూరిటీకి ఒక రక్షణ కవచం లాంటిది. సరే, ఇక అసలు ప్రాసెస్లోకి వెళ్దాం. మన N P S అకౌంట్ను ఆన్లైన్లో ఎలా యాక్సెస్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. లాగిన్ అవ్వడం చాలా సింపుల్, జస్ట్ మూడే మూడు స్టెప్స్. ఫస్ట్ ఎన్ఎస్డిఎల్ పోర్టల్కి వెళ్ళాలి. తర్వాత మన ప్రాన్ నంబర్, పాస్వర్డ్ని రెడీగా ఉంచుకోవాలి. ఇక ఫైనల్గా అక్కడ కనిపించే క్యాప్చాను ఎంటర్ చేస్తే చాలు. ఇదిగో లాగిన్ పేజీ ఇలా ఉంటుంది. ఇక్కడ మన యూజర్ ఐడి అంటే మన పిఆర్ఎన్ నంబర్, ఆ తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. కింద ఉన్న క్యాప్చా కోడ్ను కూడా టైప్ చేసి సబ్మిట్ బటన్ నొక్కడమే. ఓకే, లాగిన్ అయిపోయాం కదా. ఇప్పుడు మన డాష్బోర్డ్లో ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ను ఎలా వెతకాలో చూద్దాం. అకౌంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకు డాష్బోర్డ్ కనిపిస్తుంది. అక్కడ మనం పైభాగంలో ఉన్న నావిగేషన్ మెనూని గమనించాలి. మనకు కావాల్సిన ఆప్షన్ అక్కడే ఉంటుంది. ఆ మెనూ బార్లో ఇన్వెస్ట్మెంట్ సమ్మరీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే ఒక డ్రాప్ డౌన్ మెనూ వస్తుంది. అందులోంచి ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. రైట్, సరైన ఆప్షన్ ఎంచుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సిన రిపోర్టును ఎలా జనరేట్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ పేజీలో ముందుగా మనకు ఏ ఫైనాన్షియల్ ఇయర్ స్టేట్మెంట్ కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత టైర్ టైప్ని ఎంచుకోవాలి. సాధారణంగా మన main pension account tier one కాబట్టి దాన్నే సెలెక్ట్ చేస్తాం. ఇక ఫైనల్గా జనరేట్ స్టేట్మెంట్ బటన్ నొక్కడమే, అంతే. రిపోర్ట్ జనరేట్ చేయటం ఒక ఎత్తైతే అందులో ఏముందో సరిగ్గా అర్థం చేసుకోవటం ఇంకో ఎత్తు. ఇప్పుడు ఆ స్టేట్మెంట్లోని ముఖ్యమైన విషయాలేంటో చూద్దాం. మన ఎన్పిఎస్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ చూడటానికి ఇలా ఉంటుంది. ఫస్ట్ లుక్లో కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు, కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న ముఖ్యమైన సెక్షన్లను మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్కడ కొన్ని చాలా ముఖ్యమైన విషయాలను మనం తప్పకుండా చెక్ చేయాలి. ఫస్ట్, మన పేరు, పిఆర్, అడ్రస్ లాంటి పర్సనల్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి.
ఆ తర్వాత మనం చేసిన మొత్తం కాంట్రిబ్యూషన్ ఎంత, దాని ప్రస్తుత మార్కెట్ వాల్యూ ఎంత ఉందో సరిచూసుకోవాలి. అలాగే ప్రతి ట్రాన్సాక్షన్ను కూడా ఒకసారి చూస్తే చాలా మంచిది. అసలు ఈ ప్రాసెస్ను రెగ్యులర్గా చేయడం వల్ల కలిగే అసలైన ప్రయోజనమేంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. మన డబ్బుతో మనం నిరంతరం టచ్లో ఉండటం చాలా ముఖ్యం. ఇలా రెగ్యులర్గా చెక్ చేసుకోవడం మన ఫైనాన్షియల్ ఫ్యూచర్పై మనకు పూర్తి కంట్రోల్ను ఇస్తుంది. గుర్తుంచుకోండి, ఇది కేవలం స్టేట్మెంట్ చూడటం కాదు, మన ఆర్థిక భద్రతను మనమే చూసుకోవడం అన్నమాట. ఈరోజు మనం ఎన్పిఎస్ గురించి తెలుసుకున్నాం. కానీ ఈ మంచి అలవాటును మన క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్కి, బ్యాంక్ అకౌంట్కి లేదా ఇతర ఇన్వెస్ట్మెంట్లకు కూడా అప్లై చేయొచ్చు. మరి మన ఆర్థిక ఆరోగ్యం కోసం ఈరోజే మొదలుపెట్టగల ఒక చిన్న చెక్ ఇన్ ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.